పొందుకున్నప్పుడు అత్యధికమైన విజయాన్ని, రోజు విజయమే, నీకు అపజయము లేదు. నువ్వు ఏది పట్టుకున్నా ప్రార్థన చేయి. ప్రార్థన చేసి విచారించి, ప్రభా ఈ పని నేను చెయ్యాలా వద్దా? నేను ఒకటి చెప్తున్నా, మనం ఒక పని పట్టుకుంటే ఏదైనా ఏ పనైనా ఒక దేవుని సన్నిధానంలో విచారం చేయాలా. భక్తులు ఎందరో, మరి దావీదు భక్తుడు, అబ్రహాము, ప్రతి ఒక్కటి భక్తులు చూసినప్పుడు దేవుడు సన్నిధానములో విచారం చేసి ఈ పని చెయ్యాలా వద్దా అని దేవుని సన్నిధానములో అడిగి ప్రారంభించినప్పుడు అప్పుడు అత్యధికమైన విజయాన్ని దేవుడు అనుగ్రహించారు. మన భక్తులు విజయాన్ని అనుగ్రహించినప్పుడు మనము కూడా మరి అబ్రహాము కుమారులు మనము. దేవుడు అబ్రహాముని ఆశీర్వదించిన దేవుడు అబ్రహాంకిచ్చిన ప్రతి వాగ్దానము మన పట్ల 100% నెరవేరుతుంది. ఆమేన్. మనం అబ్రహాము కుమారులము. ఈరోజు మన జీవితంలో అత్యధికమైన విజయాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ భూలోకములో దేవుడు నిన్ను దీవిస్తాడు, పరలోక రాజ్యం కూడా మనకి అనుగ్రహిస్తాడు. రెండు అనుభవిస్తాం మనం. ఈ భూ సంబంధమైన ఆశీర్వాదం ఉంటుంది, పర సంబంధమైన నిత్య జీవం కూడా మనకి అనుగ్రహించాడు దేవుడు. ఈ లోకములో ఉన్న వారికి భూ సంబంధమైన ఏదో ధనాలు మోసం చేసైనా, కోట్లు కోట్లు దడించైనా, ఏది చేసినా ధనము సంపాదించుకున్నా కానీ ప్రాణాన్ని రక్షించుకోలేకపోయారు. ఓ మరణమా, నీ ముల్లెక్కడా? మరణాన్ని జయించాడు యేసయ్య. ఆయన నామము యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన నామము యందు ఎందరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరూ రక్షణ పొందుతారు. మనకు అనుగ్రహించాడు. వాగ్దానం చేసే దేవుడు, నమ్మదగిన దేవుడు. ఈరోజు అత్యధికమైన విజయాన్ని మనకి అనుగ్రహించాడు. ఒకసారి చూద్దాం. రెండో కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం చదువుదాం. రెండో కొరింథీ పత్రిక 12:9 వచనం చదువుకుందాం. హల్లెలూయా, స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, స్తోత్రం. ఎల్లప్పుడు పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం, దేవుని యేసయ్యకే స్తోత్రం, స్తోత్రం. 12, ఒకటో కొరింథీ పత్రిక 12:9 వచనం చదువుదాం.